పరిశీలిస్తే వా ఆ బాడీ లాంగ్వేజ్ కొంచెం వీళ్ళు ఊర్రట. అంటే వీళ్ళు పాత వాళ్ళు, అది వాళ్ళ వాళ్ళే.
వాళ్ళని తీస్తున్నారన్నారు కదా, అక్కడ జరగట్లేదు కదా, మీకు జరగట్లేదు కదా అక్కడ.
మీకేం బాధ ఉంది?
అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వస్తారమ్మా. మహిళా పోలీసులు వస్తారు. రెండు నిమిషాలు ఉండమ్మా, రెండు నిమిషాలు నేను ఫోన్ చేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఓ మీ పండి పండి లోపల పండి పోండి.
ఒక్క నిమిషం, గౌరవంగా ఉండాలా, ఒక్క నిమిషం, గౌరవంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి.
మగ పోలీసులు నెడుతున్నారు, మీరు ఇబ్బంది పడతారని చెప్తున్నా. ఎస్సీ కమిషన్ పెడతా అందరినీ.
పద్ధతి కాదమ్మా, అది పద్ధతి కాదు, పద్ధతి కాదు.
ఎస్సీ కమిషన్ పెడతాం.
రెండు నిమిషాలు నేను సార్ ఫోన్ చేస్తున్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆడవాళ్ళు పోండి, పోండి, ఆడవాళ్ళు పోండి. ఓ చెయ్యబాకు ఆడవాళ్ళ మీద, ఆడవాళ్ళ మీద చెయ్యి చేసామంటే ఇబ్బంది పడతావు. ఆడవాళ్ళ మీద చెయ్యబాకు. పోండి, మీరు పోండి, లోపలికి పోండి.
నా పేరు కమ్ ఉబ్బరకృష్ణమ్మ, మాది కమ్మూరుపల్లి. మాకు ఈ నిమ్మ చెట్లు పండించుకుంటా ఉన్నాము. ఫస్ట్ నుంచి నీళ్లు మోసుకొని బతికించుకున్నాము. ఇరవై సంవత్సరాల పైన అయిపోయినాయి. ఇప్పుడు ఆ చెట్లు కోసానికి నోటీసు నోటీసు మీద పంపిస్తున్నారు. వాళ్ళు ఎవరు అని అని చెప్పి మీరు అనుకోవచ్చు. పల్లేటి వెంకటేశ్వర నాయుడు, ఊళ్ళో కమ్మూరపల్లి సైదాపురం మండలం. అక్కడి నుంచి మాకు ఎంఆర్ఆవు, ఈఆర్ఆవు అందరూ మాకు నోటీసులు పంపిస్తున్నారు. ఈ చెట్లు మేము ఇప్పుడు బతికించుకొని మా బిడ్డలతో పాటు కొన్ని చెట్లు పెట్టుకుంటున్నాము. ఆ చెట్లు పెరికేస్తే మా బిడ్డలు చంపేసినట్టు లెక్క అయిపోతుంది. ఆ చెట్ల మీద మా బిడ్డలతో పాటు మేము చూసుకుంటున్నాము. ఇప్పుడు ఆ చెట్లను వచ్చి మా బిడ్డలు నరికేసిన తోపాటు అయిపోతుంది. మీరు అందరూ కలుసుకొని నా బిడ్డలకి ఆ చెట్లకి న్యాయం చేయండి. దయచేసి గమనించండి, నా బాధ ఆలకించండి.
నా పేరు ఏటగిరి రవణమ్మ. నా కొడుకు శివయ్య, వెంకటేశులు ఇద్దరికీ కలిపి ఎకరా డెబ్బై సెంట్లు మేము నీళ్లు పోసి సాకున్న చెట్లు ఇప్పుడు పల్లేటి వెంకటేశ్వర నాయుడు చౌదరి చౌదరి అనే పేరు పెట్టుకొని మమ్మల్ని నానా కళ్ళెట్ల పెడతా ఉన్నాడు. నోటీసులు పంపిస్తున్నాడు. ఆడించి నోటీసులు వస్తే నేరుగా వెంకటేశులు శివయ్య ఎక్కడున్నాడు అని అడుగుతున్నారే కానీ పక్కన ఇళ్ళ లేకపోవటంలే. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. దయచేసి నా బిడ్డల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి. ఆ బిడ్డలకి బిడ్డలు ఉన్నారు, వాటిని నమ్ముకొనే మేము బతుకుతున్నాం. మాకెక్కడే కానీ సెంటు పొలం లేదు, ఉండేది అదే. దాన్ని నమ్ముకొని మేము బతికేటప్పుడు మా మీదకే కత్తెత్తుకున్నట్టుగా మా మా మీదకే వస్తున్నాడు. వాళ్ళకి ఇరవై ఎకరాలు ఉన్నాయి, ముప్పై ఎకరాలు ఉన్నాయి, వాళ్ళకి మేము అడ్డం పోలా, వాళ్ళని మేము అడగల, మాకెంత తీయండి అంత తీయండి అని కూడా అడగల. మమ్మల్ని మాత్రము నానా హింసలు పెడుతున్నారు. ఎవరెవరో కుట్రలన్నీ ఎత్తుకొచ్చి మా నెత్తిని దోస్తున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.